Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు? మరి అతి త్వరలో dsc notification రానున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం యొక్క బుక్ స్టాల్స్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి పుస్తకాలు మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. చాలా వరకు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. అలాగే 2025 dsc, 26 DSCకి సంబంధించినటువంటి పుస్తకాలు, 2025 టెట్కి సంబంధించినటువంటి పుస్తకాలు కూడా మార్కెట్లో హల్చల్ చేస్తూ ఉన్నాయి. మీరు ఏ పుస్తకం తీసుకున్నా ప్రస్తుతం మార్కెట్లో ఈ 10th class syllabus updated syllabus ఉందా లేదా అన్నది చూసిన తర్వాత మాత్రమే మీరు కొనుగోలు చేయాలి. తెలుగు అకాడమీ పుస్తకాలు కూడా రీప్రింట్ ఇవ్వడం జరిగింది. 2025 రీప్రింట్తో ఉందా లేదా అన్నది బుక్ కూడా మీరు చూసి కొనుక్కోవాలి. ఈ పుస్తకాల షాపులు ఎక్కడ ఉంటాయని అడుగుతున్నారు. అన్ని ప్రముఖ జిల్లా కేంద్రాలలో అన్ని చోట్ల కూడా ఉన్నాయండి. తర్వాత మరొక విషయం ఏంటి, జనవరి 2 to 12 అండి. 2వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో పుస్తక ప్రదర్శన జరుగుతుంది. ఇందులో అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి. ఇందులో పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి పుస్తకాలు కూడా ఉంటాయి. ఇతర పబ్లిషర్స్ కూడా వస్తారు. ఇంగ్లీష్ మీడియంలో కనుక మీరు DSCకి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇది బెస్ట్ ప్లాట్ఫామ్. మీకు అక్కడ అనేకమైనటువంటి పుస్తకాలు సిలబస్ను దృష్టిలో పెట్టుకుని మీకు సీటెట్కి సంబంధించినటువంటివి ఇంగ్లీష్ మీడియంలో అనేకమైన books అక్కడ మీకు దొరుకుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఉంటాయి, చూడండి. అలాగే మీరు గతంలో హైదరాబాద్ ఏమైనా బుక్స్ ఎక్స్పోకి వెళ్ళిన వారైతే అక్కడ పుస్తక ప్రదర్శనకు వెళ్ళి ఉంటే కనుక అన్ని స్టాల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సుమారు ఒక 300 పైబడి స్టాల్స్ ఉంటాయి. అక్కడ కూడా అంటే మీకు ఎలాంటి పుస్తకాలు కావాలన్నా కూడా దొరుకుతాయి. మనకి DSCలో ఇక్కడ పోటీ పరీక్షలకు పనికొచ్చేటువంటి పుస్తకాలు, అలాగే APPSCకి సంబంధించినటువంటి పుస్తకాలు, union public service and banking, ఇతరత్ర అన్ని పోటీ పరీక్షలకు అక్కడ books బాగుంటాయి. తర్వాత మంచి పర్సంటేజ్తో కూడా ఇస్తారు. కాబట్టి మీరు ఒకసారి విజయవాడ సమీప ప్రాంతంలో ఉన్నవారైతే మీరు అది ట్రై చేయండి. ఒకసారి వెళ్ళి చూస్తే తర్వాత మీ ఇంట్లో మీ బ్రదర్స్ని, సిస్టర్స్ని, లేకపోతే మీ పిల్లల్ని వాళ్ళు మోటివేట్ చేయడానికి కూడా బాగుంటూ ఉంటుంది. ఈ pvk guidance మీరు ఫస్ట్ టైం చూడడం అయితే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అన్ని విధాలా మీకు తోడ్పాటును అందించే విషయంలో pvk guidance ఎప్పుడు ముందు ఉంటుంది. అలాగే నేను విజిట్ చేసినటువంటి ఒక బుక్ స్టాల్కి వెళ్ళాను. అక్కడ ఉన్నటువంటి పుస్తకాలు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు చూసిన తరువాత మీ దగ్గర ఇప్పటికే కనుక నోట్స్ ఉంటే మీరు books కొనొద్దు మిత్రులారా. మీ దగ్గర ఏ మెటీరియల్ లేకపోతే, మీ దగ్గర ప్రచురణలు ఏమీ లేకపోతే కనుక ఏదో ఒక బుక్ కొనండి. అన్ని పుస్తకాలు మాత్రం కొనొద్దు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ ఉందనుకోండి, సైకాలజీకి అను పబ్లికేషన్ తీసుకుని, S&S తీసుకుని, తర్వాత తెలుగు అకాడమీ తీసుకుని, లేకపోతే శ్రీ విద్య పబ్లికేషన్ ఇన్ని ముందేసుకుని నాలుగిట్ల వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. నేనేం చెప్తాను అంటే ఒక పబ్లిషర్ ఏదో ఒకరిది మాత్రం నమ్మండి, విశ్వసించండి. నేను చూసినంత వరకు S&S publication yes Nageswararao సార్ది అయితే ప్రజెంట్ అంటే లేటెస్ట్ వెర్షన్, అంటే 2022 అది కాకుండా మార్కెట్లోకి ఇప్పుడు దింపారు. టెట్ dsc point of వ్యూలో దిగిన బుక్ ఉంది. అదైతే చాలా బాగుంది, క్లియర్గా ఉంది. ప్రశ్నపత్రాల స్థాయి మారిన నేపథ్యంలో తయారైనటువంటి బుక్గా నాకైతే అనిపించింది సైకాలజీలో. అలాగే ఇంగ్లీష్లో కొన్ని books, తెలుగు అన్నీ కూడా ఒకసారి మీరు చూడండి. నేను మీకు చాలా స్పీడ్గా మీకు books అందించే ప్రయత్నం చేస్తాను. ఇది పార్ట్ 1 వీడియో అనుకోండి. మరొక 15 రోజుల్లో మరికొన్ని books నేను మీకు అందించే ఏర్పాటు చేస్తాను. జాన్ 2 నుండి 12వ తారీఖులో ఈ పుస్తక ప్రదర్శనకు విజయవాడ నేను కూడా వెళ్తాను. అక్కడ ఉన్నటువంటి పుస్తకాలు, ఆ ప్రదర్శన ఎలా ఉంటుందో అన్నది కూడా మీరు తెలియాలి. ఎందుకంటే ఇది ఒక పుస్తకాల జాతర. ఒక ఉపాధ్యాయులుగా లేకపోతే యాజ్ అ లెక్చరర్స్గా మీరు ఇలాంటి బుక్స్ను ప్రేమించేవారిగా ఉండాలి. ప్రతిరోజు ఒక బుక్ చదువుతూ ఉండండి. మీరు ఉద్యోగం వచ్చినా రాకపోయినా, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మీకు పుస్తకం అనేటువంటిది మీ ఫ్రెండ్ సర్కిల్లో అదొక ఫ్రెండ్గా మీరు భావించినట్లయితే మీరు చాలా హాయిగా ఉంటారు. కాబట్టి బుక్స్ను చదవండి, బుక్స్ను ఇతరులకు కొని ఇవ్వండి, లేకపోతే కొన్ని సందర్భాల్లో బుక్స్ను మీరు ప్రేమిస్తే చాలు, జీవితం చాలా హాయిగా సాగుతుంది. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇది APDSC 2025 జూన్లో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్స్ అండి. ఎస్జిటి వరకు పనికొస్తుంది. బైలింగ్యువల్ అంటే ఇంగ్లీష్ మీడియంలోను తెలుగు మీడియంలోనూ ఉన్నాయి. పేపర్స్ చాలా వరకు బాగున్నాయి. ఎందుకంటే ఇది లాస్ట్ dsc ఎస్జిటి పేపర్స్ ఎలా ఉన్నాయన్నది మీకు ఖచ్చితంగా తెలియాలి. అయితే స్కూల్ అసిస్టెంట్ వారికి కూడా ఇందులో కొన్ని టాపిక్స్ చాలా ప్రయోజనంగా ఉంటాయి. అంటే విద్యా దృక్పథాలు, స్కూల్ ఇంప్లికేషన్, జీకే ఏం చదవాలన్నది మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో తెలుగు మీడియంలో ఇచ్చారు. ఏ పేపర్ తర్వాత ఆ పేపర్ కీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు కొంత గ్రౌండ్ వర్క్ చేస్తే బాగుంటుందండి. అంటే ప్రీవియస్ పేపర్స్ ఇది 319 రూపాయలు. కొన్ని చోట్ల 20% కమిషను, కొన్ని చోట్ల 30% ఇస్తారు. ఇది శ్రీ లక్ష్య పబ్లికేషన్ అండి. ఇది ఏపీటెట్ అండ్ డిఎస్సికి తెలుగు కంటెంట్కి 3rd class నుంచి 10th class వరకు ఉంది. పేపర్ 1A and 2A అని ఇచ్చారు. ఇది లాంగ్వేజెస్ అన్ని అంటే తెలుగు వారికి టీజీటీ పీజీటీలు కూడా పనికొస్తుంది. ఇక్కడ విషయ సూచిక చూడండి, కంటెంట్లో అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. బాగుందండి. ఈసారి గతం వరకు ఎస్ఎండ్ఎస్కు పోటీగా మరో బుక్ వచ్చేది కాదు. ఈసారి అయితే మాత్రం లక్ష్య పబ్లికేషన్ అయితే బాగుంది. 10th class కూడా లేటెస్ట్ సిలబస్ ఇచ్చారు. తర్వాత లాస్ట్లో ప్రీవియస్ పేపర్స్ ఇచ్చారు. సిలబస్ కూడా దేనికి దానికి క్లియర్గా ఉంది. అంటే పేపర్ 1Aకి, dsc ఎస్జిటికి, లాంగ్వేజెస్ 2Aకి ఉంది. వ్యాకరణ విభాగం చాలా వరకు మొన్న స్కూల్ అసిస్టెంట్లో టీజీటీ పీజీటీలో వ్యాకరణమే కీలక పాత్ర పోషించింది. కాబట్టి వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి బుక్ లక్ష్య పబ్లికేషన్. కంటెంట్ అంతా కూడా బాగుంది. క్లాస్ వైజ్గా ఇచ్చారు. తర్వాత ఇతివృత్తాలన్నీ ఒక చోట, లేకపోతే ప్రక్రియలన్నీ ఒక చోట, తర్వాత ఆ తరగతులన్నీ సమాసాలన్నీ సందులన్నీ ఒక చోట, అంటే మీకోసం ఏర్చి కూర్చి పెట్టినట్లుగా ఉన్నట్టు అనిపించింది బుక్ చూసినప్పుడు. అలాగే కృషి పబ్లికేషన్ వారు సోషల్ అండ్ ఇది TET DSC previous papers 249 rupees ఉంది. 2018 నుంచి 2025 వరకు సోషల్ స్టడీస్ వారు మీరు కనుక స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతూ ఉన్నా, లేకపోతే ఎస్జిటి వారికి ఇందులో సోషల్ కంటెంట్ కావాల్సి వచ్చినా కూడా ఈ బిట్స్ చూడండి ఒకసారి. ఫ్రేమింగ్ క్లియర్గా ఉంది. ఈ టైంలో మీరు నెట్లోంచి డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్లు తీసుకున్నా కూడా చాలా ఖర్చు అవుతుంది. కనుక ఇలాంటి books మీ దగ్గర ఉంటే మీరు ఎస్జిటికి ప్రిపేర్ అయినా స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయినా కూడా బుక్ మీకు చాలా వరకు లబ్ధి చేకూరుస్తుంది. గణితం కంటెంట్ అని లక్ష్య పబ్లికేషన్ వారిది పేపర్ 1A 2A వరకు, ఎస్జిటి వారికి, అలాగే స్కూల్ అసిస్టెంట్ 2026 APTET and DS వారు తయారు చేసిన బుక్ ఇది. విషయ సూచిక కూడా మీకు ఇక్కడ క్లియర్ స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుంది.
అంటే ఫ్రేమింగ్ బాగుంది వీళ్ళది. ఎలా ఉంది అంటే మిగతా పబ్లిషర్స్కి లక్ష్య పబ్లికేషన్ యొక్క ఫ్రేమింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి, చక్కగా ఇచ్చారు. అంటే ఒకవేళ మీకు కోచింగ్ లేకపోయినా కూడా సమ్స్ మీరు టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని చూడొచ్చు. అలాగే ఇది ఫిజిక్స్ అండి, భౌతిక రసాయన శాస్త్రాల యొక్క కంటెంట్ 3rd class to 10th. అలాగే మెథడాలజీ కూడా ఉంటాయి, అవి కూడా మీరు చూడొచ్చు. మీరు అంటే కంటెంట్ అంతా ఒక బుక్ రూపంలోను, తర్వాత ఈ బిట్ బ్యాంకులు కూడా రిలీజ్ చేశారు. మీరు శ్రీలక్ష్య పబ్లికేషన్ బిట్ బ్యాంక్స్ అని కొడితే కూడా మీకు వస్తుందండి. ఇలాగ బయాలజీ కంటెంట్ 3rd class నుంచి 10th class వరకు, 1A 2A వరకు, SGT వరకు, SA వరకు. లక్ష్య పబ్లికేషన్ books అయితే మాత్రం ఈసారి చక్కగా ఉంది, 259 రూపాయలు అని చెప్తూ ఉన్నారు. మీరు చూడండి, 3rd 4th 5th class material అంతా ఒక చోట ఇచ్చారు. వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కోచింగ్ లేకపోయినా కూడా ఇలాంటి books ఒక 4-5 ముందు పెట్టుకుని అదే చదివి చదివి రివిజన్ చేసుకుంటూ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు టెస్ట్లు ఏమన్నా రాసుకున్నా కూడా, లేకపోతే వాళ్ళు కూడా కొన్ని కోచింగ్లే ఇస్తున్నారు ఆన్లైన్ ఆఫ్లైన్లు, వాటి కూడా అటెండ్ అవ్వండి, టెస్ట్ సిరీస్ అటెండ్ అవ్వండి మీ వీలుని బట్టి మిత్రులారా. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కొంచెం మీరు తగ్గించుకుని, ఖర్చులను తగ్గించుకుని కొన్ని పుస్తకాలు మాత్రం అతి తక్కువ పుస్తకాలతో అత్యధిక విజయాలు సాధించినటువంటి ఉద్యోగార్థులు కూడా మరి ఉన్నారు. ఇది 9th class syllabus అండి ఇది. తర్వాత 10th latest syllabus ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు గతంలో కనుక పాత పుస్తకాలు తీసుకుంటే అందులో 10th class old syllabus ఉంది కాబట్టి ఇయర్ బుక్స్లో మాత్రమే మీకు 10th ఈ సిలబస్ ఉంది. టెట్ డిఎస్సికి book 1 social content and social work, ఇటు జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, ఎకానమీలు ఉంటాయి కాబట్టి వారికి అది ఇచ్చారు. అలాగే లక్ష్య పబ్లికేషన్ అనేది ట్రై మెథడ్స్ అండి, 1A SGT వరకు పనికొస్తుంది. చాలా క్లియర్గా ఉంది ఇదైతే మాత్రం. ఇంకా మిగతా books కంటే ఇది ట్రై మెథడ్ కొంచెం ఎక్సలెంట్ అని చెప్పాలి. ఫస్ట్ సిలబస్ ఫ్రేమ్ చేయడం, తర్వాత బిట్ వైజ్, ఆ తర్వాత పక్కనే వీళ్ళు ఏం చేశారంటే అది ప్రీవియస్ ఎగ్జామ్లో సీటెట్లో ఎప్పుడు అడిగాడు, లేకపోతే లాస్ట్ ఏపీ టెట్లో ఎప్పుడు అడిగాడు, డిఎస్సిలో అడిగారు, ఇలాంటిదంతా కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల మనం చదువుతూ ఉన్నప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే ఓహో ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగారు అనమాట అని తెలుస్తుంది. అలాగే శ్రీయను పబ్లికేషన్ వారి ట్రై మెథడ్స్, ఇది కూడా రీసెంట్ మార్కెట్లో ఉన్నటువంటి బుక్కే, ఇది కూడా చూడండి. కాకపోతే కొంచెం ఇబ్బందికరమైన విషయం ఏంటి అంటే పుస్తకాల ధరలు మాత్రం అమాంతం పెంచేశారండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం ఈ పుస్తకాల మీద 30% ఇస్తున్నారు, తగ్గించిస్తున్నారు కొంతమంది సెల్లర్స్. మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే 10% ఇస్తారు, కొంత 20% ఇస్తారు. చూసుకుని కొనుక్కోండి. సోషల్ కంటెంట్ వాల్యూమ్ 1 S&S వారిది. అలాగే ఏపీ టెట్ ట్రై మెథడ్స్ అండి, విద్యా దృక్పథాలు S&S, ఇది పాతది బుక్కే, దీంతో పాటు ఒక వర్క్ బుక్ కూడా ఇస్తూ ఉన్నారు, 320 రూపాయలు పైబడి ఉన్నటువంటి ధరలు. అలాగే S&S English content and pedagogy, గణితం కంటెంట్. ఒకవేళ మీరు ప్రీవియస్ S&S కనుక కొనుంటే మాత్రం వద్దు. ఈ ఒక్క 10th class syllabus ఒకటి మీరు ఎలాగూ టీచర్సే కాబట్టి మీకు తెలిసిపోతుంది. ఇది చాలా బాగుంది జనరల్ ఇంగ్లీష్ బుక్.
చాలా చాలా బాగుందండి. ఫ్రేమింగ్ కానీ, లోపల ఇచ్చేటువంటి ఆ స్ట్రక్చర్స్ కానీ, ప్రాక్టీస్ చేయడానికి కానీ చక్కగా ఉంది బుక్. ఇంగ్లీష్కి ఇది ఒక బుక్ సరిపోతుందేమో అన్నట్టుగా అనిపించింది. 465 రూపాయలు, కొన్ని చోట్ల 10 to 30% తగ్గిస్తారు కాబట్టి మీరు తీసుకోవచ్చు. మీరు ఎస్జిటి వారైనా లేకపోతే స్కూల్ అసిస్టెంట్ వారైనా కూడా ఈ బుక్ పనికొస్తుంది. ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఒకవేళ మీరు ఏమన్నా ఎస్ఎస్సి కానీ బ్యాంకింగ్ ఆర్ఆర్బీకి వెళ్ళినా కూడా ఇందులో ఉన్నటువంటి గ్రామరు బాగుంది. వాటితో పాటుగా కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది కాబట్టి మనకి అవగాహన ఉంటుందన్నమాట అండి. ఇందులో అంటే టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి గ్రామర్తో పాటుగా మరికొంత, దాంతోపాటు బిట్ పక్కనే కూడా ఇయర్ కూడా మెన్షన్ చేశారు. ఇది ఏపీ టెట్ 2024లో వచ్చింది, 2019లో వచ్చింది అని చెప్పి చేశారు. ఇది సందీప్ సార్ అట. ఈ బుక్ మాత్రం చాలా చాలా బాగుంది. అలాగే కొన్ని ఈ పీఈటీ వారికి, పీడీ వారికి ధ్రువన్ పబ్లికేషన్, ఈ యాక్చువల్లీ ప్రీవియస్ books ఇవన్నీ కూడాను గతంలో వారికి మంచి మెటీరియల్ ఉండేది కాదు, ప్రస్తుతం కూడా వారికి మంచి మెటీరియల్ అవైలబిలిటీ ఉంది. చక్కటి బిట్ బ్యాంక్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో. నిరాశ పడవలసిన అవసరం లేదు. టాపర్స్ అందరూ మొన్న గట్టెక్కేశారు కాబట్టి ఆ మిగిలినటువంటి వారికి ఇది మంచి సువర్ణ అవకాశం. చూడండి, ప్రాక్టీస్ బిట్స్ 6000 బిట్లు, 5000 బిట్లు, మీరు ఎంత బిట్స్ ప్రాక్టీస్ చేస్తారో దాని మీద మాత్రమే సక్సెస్ ఆధారపడి ఉంటుంది. ఇది తెలుగు అకాడమీ వారిది ఎస్జిటి గణితము టెట్ అని ఇచ్చారు ఇందులో. అయితే ఇక్కడ 10th class syllabus add అయిందా లేదో చూసి మాత్రం కొనుక్కోండి. ఇక్కడ చూడండి, రీప్రింట్ 2025 అన్నారు. ఈ రీప్రింట్ 2025 చేసేటప్పుడు ఇక్కడ 10th class add చేశారనమాట. అలాగే దీంతో పాటు గణిత శాస్త్ర బోధనా పద్ధతులు, మెథడాలజీ ఉంది, ఆ బిట్స్ కూడా ఉన్నాయి. మీరు ఎంత ఏం చదివినా, ఎన్ని మెటీరియల్ చదివినా, ఎక్కడ ఎక్కడ కోచింగ్ తీసుకున్నా కానీ మీరు కంటెంట్ మెథడాలజీకి సంబంధించి మీరు ఫస్ట్ చేయాల్సిన పని టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత తెలుగు అకాడమీలో బిట్స్ ప్రాక్టీస్ చేయండి. లేదు మీరు అన్న ఈ విషయం నేను చెప్పింది మీకు నమ్మకం లేకపోతే మొన్న జరిగిన టెట్ పేపర్స్, అంతకుముందు జరిగినటువంటి dsc పేపర్స్ దగ్గర పెట్టుకుని చూడండి. మొన్న దీని మించి 2 సార్లు బిట్లు అడిగాడు. జ్ఞానాత్మక రంగం, భావవేశ రంగం, మానసిక చలనాత్మక రంగంలో బిట్ అడిగాడు. అలాగే ఇది సోషల్, ఇది కూడా చూడొచ్చు. తెలుగు సంస్కృత అకాడమీ పుస్తకాలు చూడాలి. అంటే ఒకవేళ వీళ్ళు 2026లో మళ్ళీ రీప్రింట్ వస్తుందా లేదో తెలియదు, పుస్తకాలు వస్తున్నాయి, వెంటనే సేల్ అయిపోతున్నాయని చెప్తూ ఉన్నారు. కొన్ని చోట్ల మాత్రమే ఇవి దొరుకుతున్నాయి. అలాగే మీరు ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వారైతే మీకు సైన్స్ అండ్ సోషల్ కంటెంట్ కావాలి, అక్కడ కూడా మీకు బుక్ బిట్ బ్యాంక్స్ మీకు పనికొస్తాయి. ఇది కూడా అంతే, మెథడాలజీలు, ఇదే జీవశాస్త్రం అంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి కూడా ఇక్కడ కూడా 10th adding అయిందా లేదా కూడా మీరు చూసుకునే కొనండి. ప్రతిదీ కూడా సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది. వెనకాల చూడండి, రీప్రింట్ 2025 అయితే నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు. ఆల్రెడీ మీరు 10th class text book దగ్గర పెట్టుకుని ఆ చాప్టర్స్ ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వెంటనే వెళ్ళి మనీ ఇచ్చుకునేయడం కాదు కానండి, అవి ఇక్కడ కవర్ అయ్యాయా లేదా అన్నది కూడా మీరు వాట్సాప్ ఒకసారి చెక్ చేసుకుని మీరు చూసుకోండి. నేను చూసినంత మేరకు మాత్రం 10th class syllabus అయితే కవర్ అయింది. తర్వాత ఈ మెథడాలజీలో బిట్స్ ఇందులో చాలా చాలా బాగున్నాయి. డైరెక్ట్ బిట్లు అయితే అడగడం కూడా జరిగింది. కోచింగ్ సెంటర్ వాళ్ళు కూడా ఈ బుక్ రిఫర్ చేసిన తర్వాత మిగతా పుస్తకాలు ఇది చూడండి.
సైకాలజీకి లేటెస్ట్గా ఐసీటీ సిలబస్ కూడా యాడ్ చేశారు. మొన్న జరిగినటువంటి టెట్లో ఈ యొక్క స్టాటిస్టిక్స్ బిట్స్ చాలా ఇబ్బంది పడ్డారు, అది కూడా ఇక్కడ యాడ్ అయిందనమాట. సిలబస్లో ఏదైతే మెన్షన్ చేశారో అలా ప్రతి టాపిక్ కూడా ఈ బుక్లో కవర్ చేయడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఎటువంటి ఆందోళనకు గురి అవ్వకుండా ఈ టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక సిలబస్ ఉన్నట్లయితే మీరు దీన్ని తీసుకోవచ్చు. మొన్న అడిగినటువంటి మీను, మోడు, రేంజ్ ఇలాంటి బిట్స్ అన్నీ కూడా స్టాండర్డ్ డీవియేషన్కి సంబంధించినటువంటి ఫార్ములాస్ ప్రతి బిట్ మొన్న టెట్ టఫ్గా ఉంది అని భావించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్ చూసుంటే సరిపోయేది అనమాట. ఈ బిట్స్ అన్నీ కూడా మొన్న అడిగిన బిట్సే కదండి. కాబట్టి మీరు ఈ బుక్ను మీరు చూడొచ్చు. అలాగే కట్టలుగా ఉన్నటువంటి పుస్తకాలు అనమాట dsc, ఎస్జిటి ఇంగ్లీషు, dsc ఈ books అన్నీ కూడా తెలుగు అకాడమీ పుస్తకాలండి. చాలా పుస్తకాలు ఉన్నాయి, కొన్ని చోట్లయితే స్టాక్ ఎక్కువే ఉంది. ఇది నేను విజిట్ చేసినటువంటి బుక్ స్టాల్ వచ్చి ఇది కోనసీమ డిస్ట్రిక్ట్ అమలాపురం అండి. అమలాపురం దగ్గర ఉన్నటువంటి ఈ విజిఎస్ అనేటువంటి ఒక బుక్ స్టాల్ ఉంది. ఇది వీళ్ళ హెడ్ బ్రాంచ్ విజయవాడలో ఉంటుంది. అక్కడ కూడా మీకు books అవైలబిలిటీ ఉన్నాయి. ఈ మెథడాలజీస్ అన్నీ కూడా మీరు చూడండి. అలాగే బిఎడ్ books అన్నీ కూడా మీరు రిఫర్ చేయాల్సి ఉంటుంది. School assistant methodology point of view bits అన్ని ఈ books అన్నీ కూడా మీకు చాలా చాలా పనికొస్తాయి. వారి నెంబరు మీకు ఇస్తాను, లేదంటే తర్వాత వీడియోలో కూడా కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ మీరు పెడతాను, వారితో మీరు ఫోన్ చేసి ఒకవేళ వాళ్ళు మీకు పంపిస్తారా లేదా అన్నది చూడండి. అంటే పోస్టల్ ఛార్జెస్ అడిషనల్గా పడతాయి. లేదు అనుకుంటే మీరు జనవరిలో జరగబోయేటటువంటి బుక్ స్టాల్ విజిట్ చేస్తే ఇవన్నీ కూడా నీల్ కమల్ పబ్లికేషను, ఈ books కూడా బాగుంటాయి. రవికాంత్ సార్వి, తర్వాత ఈ దహగాం సాంబమూర్తి రైటర్స్తో ఉన్నటువంటి డిఎల్ఎడ్ books ఏమో పేపర్ సెట్టర్ ఒకవేళ ఎలాంటి బుక్ పట్టుకుంటే కనుక బిట్ డైరెక్ట్గా తగిలేయచ్చు కదండి. నీల్ కమల్ పబ్లికేషన్ వారు డైట్ పిల్లలకి తయారు చేసినటువంటి పుస్తకాలు, Telugu medium English medium books కూడా అవైలబిలిటీ ఉంది. కాబట్టి ఈ books కూడా మీరు రిఫర్ చేయొచ్చు. విజయవాడలో జరగబోయేటటువంటి books ఎగ్జిబిషన్లో ఈ తెలుగు అకాడమీ వారి books అన్ని కూడా ప్రజెంట్ చేస్తారు, అక్కడ ఉంటాయి. మీరు కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. అక్కడైతే మీకు తెలుగు అకాడమీ బయట ఎక్కడ కూడా పావలా కూడా తగ్గరు, కానీ అక్కడ ఆ రోజు అయితే కన్సెషన్ ఇస్తారు వాళ్ళు. మీరు అక్కడ తీసుకోండి. చాలా పుస్తకాలు ఉంటాయి మీకు విజయవాడలో. ఆ బుక్స్ ఎగ్జిబిషన్ కాకపోయినా కూడా ఆ books అన్నీ కూడా ఉంటాయి చూడండి. ఎంఎస్కో ఒకటి ఈ రోడ్డు ఉంది, ఎస్వీఆర్ కాలేజ్ రోడ్డు, ఆ రోడ్లో కూడా మీకు దొరుకుతాయి. అను పబ్లికేషన్ వారు ఇంగ్లీష్ మీడియం వారికి ఇది కంటెంట్ కూడా దింపడం జరిగింది. అలాగే S&S వారు కూడా ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ఈ apdsc-2025 2026 అనేటువంటి పేరుతో TET books, try methods, social ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. S&S books అయితే మీకు 30% వరకు మీరు ఎక్స్పెక్ట్ చేయండి. కాబట్టి జాన్స్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ అని లాఫ్టీ పబ్లికేషన్ అండి. ఇది dsc టెట్ గురుకుల వారికి పనికొచ్చేటువంటి బుక్, ప్రాక్టీస్ పరంగా వాడుకోండి. అలాగే మరికొన్ని books మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ pvk guidance ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ తర్వాత మరిన్ని వీడియోలు ఈ యొక్క DSCకి సంబంధించినటువంటి ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి విషయాలు మీకు అందిస్తాను. I wish you all the best. Thank you.